రేపటి దినం ఓపెన్ హార్ట్ సర్జరీ జరగాలి. నేను వెళ్ళాను అతని దగ్గరికి, అతనికి ఒక రక్షణ తీర్మానం చేయించాలని ఎంతో ప్రయాసపడతా ఉన్నాను. సమయం దొరకట్లేదు. రేపు ఉదయాన్నే ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి. నాకు తెలుసు ఆ వ్యక్తి రక్షింపబడలేదని. ఎంతో ప్రయాస కోర్చి నేను వెళ్ళాను. మొత్తం మీద సమయాన్ని తీసుకొని కొద్దిగా మాటలు చెప్పి ఆయన్ని ప్రార్థన చేయమన్నాను. నేను చెప్పిన ప్రార్థన చేశాడు. అయితే ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత తన సొంతగానే ఒక ప్రార్థన చేశాడు. యేసయ్యా, నాకు మరొక అవకాశాన్ని ఇచ్చినట్లయితే నేను నీకోసం బ్రతుకుతాను అని ఆయన వాగ్దానం చేశాడు. కొన్ని దినాలు బాగానే ఉన్నాడు. కానీ ఈరోజు అతని జీవితాన్ని చూస్తే కన్నీరు కార్చాల్సినటువంటి పరిస్థితి, అంతకంటే దారుణంగా తయారైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అంటే ఆ రోజు దేవుడు నీతో మాట్లాడినప్పుడు నీవు ఒప్పుదల ఈరోజు ఎక్కడికి వెళ్ళింది? ఈరోజు పరిస్థితులన్నీ మారిపోయాయని, ఈరోజు అంతా బాగానే జరుగుతూ ఉందని, ఈరోజు నాకేమీ బాధరా బందీ లేదని అనుకుంటూ ఉంటే మనము ప్రమాదంలో పడినట్టే అనే విషయాన్ని మనం గమనించాలి. ఇంకొక వ్యక్తి నాకు తెలుసు, కష్టం వచ్చినప్పుడు దేవుని కాళ్ళ మీద పడతాడు. కష్టం తీరినటువంటి కొన్ని దినాలకే దేవుణ్ణి ఇష్టం వచ్చినట్లు మాట్లాడేటటువంటి పరిస్థితులు కూడా అతడు దిగజారిపోతాడు. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఎంతకాలం ఆ విధంగా తప్పించుకోగలవు? ఎన్నిసార్లు ఆ విధంగా తప్పించుకోగలవు? ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ వాక్యాన్ని జాగ్రత్తగా మనం చదివినట్లయితే ఎన్నిసార్లు గద్దించినను అన్న మాటలో గద్దించినటువంటి లెక్క, మనం గద్దింపబడేటటువంటి ఆ గద్దింపు చివరకు వచ్చేసామేమో. ఎన్నిసార్లు అంటే ఒక కౌంట్ దేవునికి ఉందిగా, పదిసార్లు, ఇరవై సార్లు, వంద సార్లు. ఒకవేళ వంద మన లిమిట్ అయితే అక్కడికి వచ్చేసామేమో, ఇంకోసారి కూడా నాకు పర్వాలేదులే అని అని అనుకునేటటువంటి అవకాశం లేదు. ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు ఇంకా ఎటువంటి అవకాశం ఉండదు. కొంతమంది అంటారు, చివరి దినాల్లో చివరిగా నేను దేవుణ్ణి నమ్ముకుంటానులే అని. ఆ మనసు రావాలిగా, ఆ పశ్చాత్తాపం రావాలిగా. ఒకసారట వాళ్ళ తాత దగ్గరికి వాళ్ళ మనవడు పరిగెత్తుకుంటూ వచ్చాడంట. దాదాపు ఫోర్టీన్ ఇయర్స్ ఉంటాయి అబ్బాయికి. తాతయ్య, మీరు చెప్పినట్లు ఈరోజు యేసు ప్రభు వారిని నేను సొంత రక్షకుడిగా అంగీకరించాను అని ఎంతో సంతోషంగా చెప్తా ఉంటే ఆ తాత కళ్ళలో నుంచి నీళ్లు కారిపోతూ ఉన్నాయట. వీడికేం అర్థం కాలే. అదేంటి తాతయ్య, ప్రతిరోజు మీరు చెప్పేవాళ్ళు కదా మారు మనసు పొందాలరా, యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించాలరా అని చెప్పేవాళ్ళు కదా అని అంటే, అవును చెప్పేవాడినిరా, మరి ఎందుకు మీరు ఏడుస్తూ ఉన్నారు, మీరు సంతోషిస్తారని మొట్టమొదటి మీకే ఈ సంగతి చెప్తా ఉన్నానంటే ఆ తాత అంటా ఉన్నాడంట, ఏం లేదురా, నీ వయసులో నాకు కూడా నీలాగే పశ్చాత్తాపం కలిగింది. యేసు ప్రభు వారిని సొంత రక్షకుడు అంగీకరించు అని పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఒప్పిస్తున్నప్పుడు నేను ఇప్పుడే యేసు ప్రభు వారిని నమ్ముకోను, నాకు ఇంకా చాలా సంవత్సరాలు ఉన్నాయి, తర్వాత నేను యేసు ప్రభు వారిని నమ్ముకుంటానని నేను ఆ ఒప్పుదల, పరిశుద్ధాత్మ దేవుడు కలిగించేటటువంటి ఆ ఒప్పుదలను నేను తృణీకరించానురా. ఇప్పుడు నా నా వయస్సు దాదాపు ఎనభై తొంభై సంవత్సరాలు అవుతా ఉంది. ఆ పశ్చాత్తాపం నాకు కలుగుతుందేమో అని నేను కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నాను, కానీ ఆ పశ్చాత్తాపం నాకు రావట్లేదని అతడు కన్నీరు కారుస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ప్రస్తుత ప్రపంచంలో మనం చూసినట్లయితే పాపము విస్తరించినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. స్వార్థము విస్తరించినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఇవన్నీ మనకు చూస్తున్నప్పుడు మనకు అర్థం అవ్వాలి దేవుడు మనతో మాట్లాడుతున్నాడని. చుట్టూ ఉన్నటువంటి వార్తల ద్వారా మనకు అర్థం కావాలి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడని. అదేంటంటే ఆయన రాకడ త్వర త్వరగా ఉంది. కాబట్టి మన జీవితాల్ని మనం సరిదిద్దుకొని ఏ మచ్చ ముడత లేనటువంటి అపోస్తలుడైన పౌలు ఆయన కోరుతున్నట్లుగా ఒక నిష్కలంకమైనటువంటి నిర్దోషమైన రీతిలో మిమ్మల్ని దేవుని ఎదుట నిలువబెట్టాలని ఆయన ప్రసవ వేదన పడతా ఉన్నాడు కదా. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు నేను కానీ మనం కానీ ఈ నూతన సంవత్సర ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఒకవేళ ఇంకా రక్షింపబడకపోతే ఈరోజే రక్షింపబడాలి. ఒకవేళ ఇంకా రక్షణ తీర్మానం చేయకపోతే రేపటి దినం మనదని ఏ విధంగా మనం అనుకుంటాం? ఈరోజే రక్షింపబడాలి. ఒకవేళ ఇంకా సరి చేసుకోవాల్సిన ఏదైనా ఉంటే ఇప్పుడే సరి చేసుకోవాలి.